King Media కు స్వాగతం. రేపే ఈ ఏడాదికి తొలి సూర్య గ్రహణం. ఈ ఏడాది తొలి సూర్యగ్రహణం రేపు ఏర్పడనుంది. అయితే భారత కాలమానం ప్రకారం ఇది రాత్రివేళ సంభవిస్తుండటంతో మనదేశంలో కనిపించదని ఖగోళ సైంటిస్టులు చెబుతున్నారు. ఆసియా, ఆఫ్రికా, యూరప్, అట్లాంటిక్, ఉత్తర, దక్షిణ అమెరికాలోని పలు దేశాల్లో సూర్యగ్రహణం కనువిందు చేయనుంది. అక్కడి కాలమానం ప్రకారం మధ్యాహ్నం 2 గంటల 20 నిమిషాలకు ప్రారంభమై సాయంత్రం 4 గంటల 17 నిమిషాలకు సంపూర్ణ దశకు చేరుకుంటుంది. సాయంత్రం 6 గంటల 13 నిమిషాలకు సూర్యగ్రహణం పూర్తవుతుంది. విశ్వసనీయ వార్తల సమాహారమే మన King Media. మరిన్ని వార్తల కోసం మన King Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.